Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఈరోజు నాని ఒక స్టార్ హీరో, కానీ ఈ స్థాయికి రావడానికి అతడి స్వయం కృషి మనందరికీ తెలుసు. అయితే అప్పుడే హీరో అయి కొత్తగా అడుగులు వేస్తున్న సమయంలో ఫ్రెండ్స్ అందరూ సరదాగా ఓ ట్రిప్ ప్లాన్ చేస్తే నాని కూడా వెళ్ళాడు. తాను మరియు తన నలుగురు ఫ్రెండ్స్ కలిసి అంతర్వేదికి బయలుదేరారు. కారు ముందు సీట్లో ప్రశాంత్, డ్రైవింగ్ సీట్లో నాని. అర్ధరాత్రి సమయంలో ఒక పెద్ద రోడ్ కర్వ్లో లోడ్ లారీ నిలిచి ఉంది. అది గమనించిన నాని ఆ లారీకి ఢీకొట్టారు. దీంతో ఒక్కసారిగా కార్లో ఉన్న వాళ్ళందరూ ఉలిక్కిపడ్డారు. ఫ్రంట్ సీట్లో ఉన్న ప్రశాంత్ మతి స్థిమితం కోల్పోయి ఉన్నాడు. చిన్నపాటి దెబ్బలతో ఉన్న నాని ప్రశాంత్ ని కార్ బయటకు లాగి ఎన్నో ప్రయత్నాలు చేసి అతన్ని మేలుకునేలా చేసి అదే సమయంలో నాని స్పృహ కోల్పోయాడు. చిన్నపాటి దెబ్బలు తగిలినప్పటికీ నా ఫ్రెండ్ కోసం ఆ సమయంలో దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడు అంటూ నాని ఎమోషనల్ అయ్యారు. మీ జీవితంలో కూడా ఇలాంటి విషయాలు జరిగి ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.